అందరికీ hi, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎండ్ వరకు అయితే వీడియో చూసేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే లేచామన్నమాట. లేవగానే మా హ్యాపీగా అడిగి త్వర త్వరగా బ్రష్ చేయించి, అంటే వాడే చేస్తాడులేండి, బ్రష్ ఇచ్చి చేయడాడి అని తొందర తొందర వాడే స్నానం చేసి వచ్చాడు. నేను అంతలోపే లంచ్ టిఫిన్ అంతా ప్రిపేర్ చేసి పెట్టా. వాడు తినేసి అయితే ప్రశాంతంగా వెళ్ళిండి. ఈరోజు ఈరోజు ఒక ట్వంటీ మినిట్స్ ముందే పంపా, ఎందుకంటే చెప్పా కదా నిన్ననే తొందరగా పంపించడానికి ట్రై చేయాలి అని, అందుకోసమని తొందరనే పంపించడానికి ట్రై చేసా. తొందరగా కూడా పంపించా కూడా. ఈరోజు పని కూడా త్వరగానే అయిపోయింది. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసా, అవి ఉతుకుతుంది. నిన్నట్లక్క కాదు, నేను ఏం చేసినా ఆన్ చేసి మర్చిపోయాను అనమాట స్టార్ట్ బటన్ నొక్కడం. సో ఈ ఈరోజు అందుకే చూసి ఆన్ బటన్ అనేది ప్రెస్ చేసే వచ్చా. పాప స్నానం కూడా చేయించా, పాప అయితే పడుకుంది. ఇప్పుడు టిఫిన్ తిన్నా నేను. టైం చూడండి ఎంత అవుతుందో, పదకొండున్నర దాటింది కూడా, పదకొండున్నర చిచి పదకొండు ఇరవై అవుతుంది. ఇప్పుడు టిఫిన్ తిన్నాం నేను మా ఆయన. మా ఆయన కూడా లేటుగానే వచ్చాడనమాట. వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది హైదరాబాద్ నుంచి. ఇక నాకు కూడా అంత నిద్ర ఏం పట్టలేదనమాట, ఒక్కదాన్నే కదా, అందుకు అందులో ఒకటి నాకు కొంచెం భయం కూడా ఉంటుంది, అందుకోసమని
టీ అయితే ఇలా పెట్టుకుంటున్నాను అనమాట నేను. అంటే ఈరోజు చాలా స్ట్రాంగ్గా తాగాలనిపించింది, అందుకోసం ఇంత చిక్కగా పెట్టా టీ.
ఎక్కువగానే వేసుకుంటా, ఎక్కువ అంటే మరీ కాదు, సరిపడా. నాకు తక్కువ ఉన్నా సరే తాగుద్ది కదా, అస్సలకే తాగం. ఇంట్లో ఎవరైనా షుగర్ ఎక్కువనే ఉండాలన్నమాట, అందుకని మంచిగా పెడతా షుగర్ వేసి. అంటే
ఈరోజు ఎర్లీగానే పని అయింది ఫ్రెండ్స్. ఇంకా లేవగానే కూడా బట్టలు అయితే ముందుగానే వేసేసాను అనమాట వాషింగ్ మిషన్లో అయిపోయినవి, అందుకని బట్టలు తీసి ఆరబెడుతున్నా. నాకు ఇలా బయట వీడియోలు తీస్తుంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. అంటే ఎప్పుడు ఇంట్లోనే కాకుండా ఇట్లా బయట కూడా తీస్తుంటే చూసేటోళ్ళకు కూడా ఏదైనా సరే చూస్తుంటే కొత్తదనం కోరుకుంటారు కదా, అందుకోసం అని చెప్పేసి నాకైతే మంచిగా అనిపిస్తుంది బయట వీడియోస్ తీయడం. నాకు అసలు ఈరోజు బట్టలు కూడా చాలా పడ్డాయి, ఎందుకంటే మేము ఉదయాన్నే ఇంకా నైన్ వరకే అందరి స్నానాలన్నీ అయిపోయినాయి, అందుకే డబల్ డబల్ చూసారా, నా రెండు నైటీలు ఒక డ్రెస్సు, ఇక అలాగే చున్నీలు, టవల్స్, ఇంకా బెడ్షీట్లు కూడా పడ్డాయి. ఈరోజు సరిపడా ఏడు కేజీలు నాది వాషింగ్ మిషన్ ఏడు కేజీలు సరిపడా వేసానైతే నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే అసలు పట్టకపోయినా సరే కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసి వేసాను అనమాట. నేను డ్రమ్లో పట్టకపోతే రౌండ్ తిప్పేస్తా, అది అడ్జస్ట్ చేసుకుంటుంది. అంటే ఎంత వేసినా ఏడు కేజీల వరకే, కానీ ఆ ఏడు కేజీలు ఎలా అడ్జస్ట్ చేయాలనేది చెప్తున్నాను అనమాట. మా పాప అయితే వచ్చేసింది అనమాట. ఇంకా చూడండి గోలగోల, ఇక ఆమెకు అందనియట్లేదని అటు ఇటు ఏడుస్తూ ఉన్నది. అందులో అంతలోపే కోళ్ళు వచ్చినాయి అనమాట. కోళ్ళు వస్తే కోడి దగ్గరికి వెళ్ళింది, కోడి పిల్లలు చేసింది. ఆ పిల్లల్ని చూసుకుంటా అసలు భలే ఆడుతుంది, అన్నం కూడా వాటిని చూసుకుంటా తింటుంది. ఇక అన్నం తినిపించాలంటే ఖచ్చితంగా నేను బయటికి రావాల్సిందే. బెడ్షీట్స్ అవి ఇవి ఇంకటు సైడ్ ఆరబెడదానని వేస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఎదురు సైడు బాగా గాలి వస్తుంది, విపరీతమైన గాలి. ఇదంటే కొంచెం గోడ అడ్డుంది కాబట్టి ఎండ తగులుతుంది, గాలి కూడా తక్కువ. ప్లస్ క్లిప్పులు పెట్టకపోయినా సరే బట్టలకు వేసే క్లిప్పులు ఏం కాదు.
అందుకోసమని ఇటు ఏమైనా ఇంపార్టెంట్ ఉంటే ఇటు వేసుకుంటా అనమాట. మా పాప ఇవి చిన్న చిన్నవి కదా, అందుకోసం ఇటేం పెద్దవి వేసి క్లిప్పులు పెట్టేస్తా. నేను అక్కడ స్టాండ్ పెట్టగానే రిస్క్ వద్దులేని తీసేసా, బకెట్ ఉల్టా తిప్పి దాని మీద స్టాండ్ పెట్టేసా అనమాట. మా పాప దాన్ని చూసి వస్తుంది, అందుకోసమని దబదబ తీసేసా. ఇక్కడ చూడండి ఎలా చేస్తుందో శకలు. ఇక్కడైతే పని అంతా అయిపోయింది కదా, ఇంకా టీ కూడా తాగేస్తా, ఖాళీగా కూర్చొని ఉండిపోయాం. చూడండి మా పాప వీళ్ళు ఏం చేస్తున్నారో. నేను కెమెరా ఆన్ చేసే చాలు ఏందో చీడ పురుగు చూసినట్టే చూస్తున్నారు. నిజంగా ఈ మధ్య అందరూ అలానే ఉంటున్నారు. అయినా సరే నేను అసలు ఏం పట్టించుకోవట్లేదు. ఏదైనా సరే మనం పట్టించుకొని మైండ్లోకి తీసుకుంటేనే దాని గురించి డిస్కషన్ ఆలోచన అంత వచ్చింది, కానీ మనం పట్టించుకోకుండా ఉంటే ఏం కాదనేది నా ఫీలింగు ఇంద్ర. అందుకోసమని ఎవరిని పట్టించుకోదలుచుకోవట్లేదు, నేను నా గోల్ వైపే వెళ్ళాలనుకుంటున్నా. సో ఇక్కడైతే అనుకోకుండా అయితే జర్నీ స్టార్ట్ అయిపోయింది అనమాట మాది. చూడండి మా పాపని ఇక ఎటైనా వెళ్ళాలంటే ఇంకంతే. కారు అప్పటి వరకు ఎండలో పెట్టాడు, కారులోకి ఎక్కగానే కింద సీటు కాలుతుంది, లోపల వేడి ఉబ్బ అసలు అద్దరిపోతుంది. కొంచెంసేపు నీడగా పెట్టవచ్చు అంటే లేదు మన అన్ఎక్స్పెక్టెడ్గా అనుకున్నాం కదా అందుకోసమని ఇంకా పెట్టలేదని అంటుండు. అలా అనమాట. మా హ్యాపీగానే తీసుకురావాలి కదా, ఎక్కడికి వెళ్తున్నాం ఏందో చెప్పలేదు కదా, ఊరుగడ్డ వెళ్తున్నామండి మా అత్తయ్య వాళ్ళ ఊరికి. ఎందుకంటే మా మరిదికి బాగాలేదనమాట, డిశ్చార్జ్ చేయడంటే చూసి రావడానికనే వెళ్తున్నాం. ఇక్కడ మా హ్యాపీగాడికి ఆయమ్మకి చెప్పినాడు తీసుకురా అమ్మా అంటే సరేలే మేడాన్ని అడిగి తీసుకొస్తా సార్ అని వెళ్తే ఇక్కడ వచ్చి బయట నిలబడ్డాడు ఎండలోనే. లోపలికి అంత సులువుగా ఎవరిని అలో చేయరు, చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది ఎలైట్లో, స్టడీ పరంగా కూడా బాగుంటుంది అనమాట. ఇక్కడ తీసుకొని వచ్చాము హ్యాపీని. అయితే మా బా మావయ్యకి బట్టలు మర్చిపోయాను అనమాట, బట్టలు ఉండి ఉండిపోయినాయి మా దగ్గరే. మళ్ళీ రిటర్న్ వచ్చి పాపను హ్యాపీగానే మా అత్తయ్య దగ్గరే ఉంచి మళ్ళీ రిటర్న్ వచ్చి తీసుకొని వచ్చాం బట్టలు. అప్పుడు ఇంకా నాకు ఏమైనా తీసుకోరాదు, ఇట్లా జర్నీ స్టార్ట్ అవుతుంది కదా, హ్యాపీగా కూడా ఉండి మళ్ళీ ఇప్పుడు తింటాడో ఏమోనంటే అక్కడ నుండి గారెలు బజ్జీలు తీసుకున్నాడు. చూడండి ఎలా కూర్చున్నాడు, వాళ్ళిద్దరి మధ్యలో పులి కూర్చున్నట్టు కూర్చున్నాడు వాళ్ళ తాతయ్య నాయనమ్మ మధ్యలో. మా మామయ్య పనిలో నుంచి ట్రాక్టర్ తోలుతాడండి మా మామయ్య, ఆ డ్రైవింగ్లో నుంచి అలాగనే వచ్చేసాడు అనమాట. అలా ట్రావెల్ అయితేనే ఉన్నాం అనమాట. ఎక్కడ వరకు వచ్చామైతే ఎగ్జాక్ట్గా నాకైతే గుర్తులేదు, కరక్కాయలగూడెం అనుకుంటా, నేను ఆల్రెడీ అడిగా పేరు. ఈ వీడియో ఎందుకు తీసానంటే యాక్చువల్గా అక్కడ రోడ్లు గుంతలు గుంతలు ఉన్నాయి అనమాట. అక్కడ మట్టి తోలి స్పీడ్ బ్రేకర్స్ అవి పోస్తున్నారు. అది చూపిద్దానని కెమెరా ఆన్ చేసే టయానికి కారు వెంటనే వెళ్ళిపోయింది అనమాట, ముందుకు స్టార్ట్ అయిపోయింది. అలా వెళ్తూ ఉన్నాం చూడండి.
అయితే
అలా వెళ్తూ ఉన్నాం అనమాట. మా హ్యాపీగా సంతోషం చూడండి ఎలా అంటే వాడిని స్కూల్ నుంచి తీసుకురాగానే ఆ హ్యాపీనెస్ అనేది మనకు కూడా అప్పుడప్పుడు వస్తుండే, ఎందుకంటే చిన్నతనంలో ఉంటుంది కదా అలా అనమాట. హాయిగా కూర్చున్నారు. మా చింతలు కూడా వాళ్ళ నాయనమ్మ కాడ కూర్చుని గారెలు తింటుంది, గారెలు తీసుకున్నాడు అనమాట. అందుకోసం చెప్పి ఆమె గారెలు తింటుంది. అసలు మెయిన్ తీసుకుంది కూడా ఆమె కోసమే. ఈ చిట్టి బొండాలు ఇవి తీసుకుంటే ఇవి తినట్లేదు, బాగా గారెలే తినడానికి ఇష్టపడుతుంది. సరే మంచి ఫుడ్డే కదా అని నేను కూడా ఇంకా అంత వెనకాడను. ఇక మా వారైతే బిజీగా డ్రైవింగ్ చేస్తున్నాను అనమాట సీరియస్గా. అలా వెళ్తూ ఉన్నాం. ఇక్కడ చూడండి ఎప్పుడు చూడు ఇక్కడ కూర్చొని అష్టచమ్మ ఆడుతుంటారు. నేను అసలు వీడియో తీయడానికి కారణం కూడా అదే. ఎందుకు మామి ఇక్కడ ఎప్పుడు అక్కడే కూర్చొని అష్టచమ్మ ఆడతారు అంటే మేము కూడా ఆడినాం అమ్మ చిన్నప్పుడు అక్కడే. ఇంక ఎందుకో ఏమో తెలియదు కానీ అక్కడ అది కట్టించారు కాబట్టి అక్కడ కూర్చొని ఆడుకుంటూ ఉంటారు అని అన్నాడు అనమాట. ఇక్కడే మేమైతే వెళ్ళిపోయాం అనమాట మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. చూడండి అందరు కాస్త డిస్కషన్ పెట్టారు, నేను మాత్రం నా పని నేను చేసుకుంటున్నా. ఈ వీడియో తీసే వరకు కూడా తెలియదు మా వాళ్ళకి నేను వీడియో తీసానని. సో ఇక్కడ ఒక ఇన్సిడెంట్స్ కూడా జరిగిందనమాట. మా పాప పట్టి ఒక పట్టి లేదు, లెఫ్ట్ కాలుకి లేదు, రైట్ కాలుకి, లేదు లేదు కుడి కాలుకి లేదనమాట.
ఎడమ కాలుకుంది.
అయితే నేను ఉంది అనుకొని ఇచ్చాను, ఆ ఒక్క పట్టి ఇచ్చాను అనమాట. ఒక పట్టి పెట్టింది, ఇంకో పట్టి లేదు వదిన అనేసరికి అరే ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది అంటే పోయినసారి కూడా ఇంతే పోయింది. నాకు అసలు చిరాకు వేసింది అనమాట. ఎమ్మటే మూడ్ ఆఫ్ అయింది నాకైతే. కాకపోతే అది కారులోనే ఉంది. మళ్ళీ ఇక్కడ వీళ్ళ నాయనమ్మని చూడడానికి వచ్చినప్పుడు మళ్ళీ రావాలి కదా అక్కడి నుంచి, అక్కడికి ఇక్కడ కొంచెం వాకబుల్ డిస్టెన్స్ లేండి, అందుకోసమని ఇక్కడికి ఎక్కగానే కారులోకి కారులోనే పడిపోయింది. అమ్మయ్య అనుకున్నా నేనైతే. ఇంకా డిసప్పాయింట్ అయిపోయినా సర్లే పోతే పోయిందిలే, ఇంకా పోయిన దాని గురించి ఎందుకు ఆలోచించడం అని కూడా అట్లా లైట్ తీసుకున్నా. కాకపోతే కొంచెంసేపు బాధ అనిపించింది. చూడండి ఎలా హెచ్చడి చేస్తున్నారో. మా సిరి అనమాట, తను మా ఆడబిడ్డ, మా నాలుగో మావయ్య వాళ్ళ చిన్న బిడ్డ. ఈ మా మావయ్యలు మొత్తం నలుగురు. ఇది ఇదే లాస్ట్ వీడియో అనమాట. ఇది తీయగానే మాకు చిన్న యాక్సిడెంట్ అనేది జరిగింది అనమాట ఒక కుక్క వల్ల. ఆ కుక్క సడన్గా ఉరుక్కొచ్చేసింది. అసలు ఎంత ప్రమాదం తప్పిందో దేవుడికి అసలు thanks చెప్పాలి. అసలు నాకు చాలా భయం వేసింది. అసలు నేను చాలాసేపు కూడా మనిషిని కాలేకపోయినా ఫ్రెండ్స్.
అనమాట. అదే లాస్ట్ వీడియో తీసింది. అసలు ఎంత ఇది అంటే నాకు అసలు అంటే నేను అది ఫేస్ చేయడం నేను ఫస్ట్ టైం అనమాట. నా చెయ్యి కూడా అసలు నొప్పి వచ్చేస్తుంది, మొత్తం కనిపిస్తూనే ఉంటుంది మీకు ఇక్కడ అనమాట. ఈ ఫింగర్ రేలు అంటే ఇట్లా పట్టుకున్న పాపని అద్దానికి గుద్దుకుందనమాట. ఇలా తల నా చెయ్యి రెండు రెండు చెరి సగం అన్నట్టు ఇట్లా గుద్దుకుని ఇట్లా పెట్టుంచా కదా పడుకుంది. అలా ఆ గ్లాస్ బలిగిందనమాట కార్ది. అసలు చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. అసలు ఏంది ఎప్పుడు లేనిది ఇలా జరిగింది. నేను ఫేస్ చేయడం ఇదే ఫస్ట్ టైం అసలు ఇలా. ప్లస్ మా ఆయన డ్రైవింగ్ మీద నాకు చాలా నమ్మకం ఉంటుంది, తను చాలా సీనియర్ డ్రైవర్ అయినా సరే ఎందుకు ఇలా అయిపోయిందో ఏమో తెలియదులే కానీ అంతే. ఇంకా ఏదైనా అంటే ఇప్పుడు ఈ దీనివల్ల ఏమర్థమైందంటే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి కంపల్సరీ అని అర్థమైంది. ఇప్పటి నుంచి ఎప్పుడు ఎక్కినా సరే సీట్ బెల్ట్ కంపల్సరీ పెట్టుకుంటాను నేనైతే. ఇక పాప ఉంది, ఇటు నుంచి ఎలా పెట్టుకోనన్న ఆలోచనతో కూడా నేను పెట్టుకోలేదు ఈరోజు. ఎప్పుడప్పుడు పెట్టుకుంటా, ఎప్పుడు పెట్టుకోను. సరే లోకలే కదా ఊరే కదా అని అట్లా రోడ్డు ఎక్కామో లేదో డైరెక్ట్ అది వచ్చేసింది అనమాట. ఏంటిది కుక్క, అది ఆగినట్టు ఉండే సడన్గా వచ్చేసింది. కుక్కలు ఈ గేదెలు వీటి వల్ల చాలా యాక్సిడెంట్స్, వాటిని తప్పిపోయి ఎంతోమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఒక మొన్న కూడా ఒకటి ఇన్స్టాలోనే ఎక్కడో చూసాను నేను, ఏంటిదంటే కోతిని తప్పిపోయి చనిపోయాడంట. ఇలా అనమాట. ఇక వాటిని ఏమనలేము, మనం కంట్రోల్గా ఉన్నా సరే ఎన్ని జాగ్రత్తలు చేసినా ఏదేదో అయితేనే ఉంటుంది. సో ఇప్పటి నుంచే ఇప్పుడు పెద్దగా ఏం జరగలేదు కాబట్టి ఇప్పటి నుంచైనా కొంచెం జాగ్రత్తగా ఉంటాను నేనైతే. నొప్పి లేస్తుంది చెయ్యంత అసలుకి, నాకెంత నొప్పి ఉందంటే పాపం దానికి ఎంత నొప్పి ఉందో పాపం పడుకుంది. ఆమె మాత్రం హెల్దీ అంటే మంచిగానే ఉంది, తల కూడా వాపేం రాలేదు, గుద్దుకుందిలే కానీ ఇంకా నా చెయ్యి కూడా ఉంది కాబట్టి బలంగా నేను ముందుకోంగే తను ముందు నాకు ఇక్కడ తగిలింది చెయ్యి, ఇంక అంత మాంత ఇట్లా అతుక్కున్నాం అనమాట. ఎందుకంటే నేను ఓ అనగానే నేను ఇట్లా చూడడానికి ట్రై చేశాను నేను యాక్చువల్గా, అందుకని ఒకవేళ ఇట్లా అనుకుని ఉన్నా ఏం కాకపోయి ఉండే, కాకపోతే అలా జరిగింది. చాలామంది అనుకుంటున్నా అలా అంటే ఇక అంతే ఇంకా. సో ఫ్రెండ్స్ ఇప్పటి నుంచి నేను చాలా జాగ్రత్తగా ఉంటా. ఇప్పటివరకైతే ఏం కాలేదు అంత పెద్దగా, ఇంకా పెద్ద కాకుండా సేఫ్గా ఉండండి. సరే నేను అనుభవించిన కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు సీట్ బెల్ట్ మాత్రం కంపల్సరీగా వేసుకోండి, అవి ఉన్నదే అందుకు నాకు అప్పుడు అర్థమైంది. కాకపోతే నాకు బేబీ ఉంది, ఫీడింగ్ ఇస్తుంటా కాబట్టి ఆ ఇబ్బంది చేత నేను వేసుకోలేదు తప్పితే మామూలుగా అయినా ఎప్పుడైనా వేసుకుంటూ ఉంటే ఎప్పుడైనా వెనక కూర్చుంటా, ఎప్పుడు మా వాడు ముందు కూర్చుంటాడు అనమాట. మా వాడు ముందు కూర్చుంటే ఒకవేళ మంచిగా ఉండేదేమో, అంటే వాడు చాలా కేర్గానే ఉంటాడు, హ్యాపీగా సీట్ బెల్ట్ ఇవన్నీ కంపల్సరీగా వేసుకుంటాడు. ఇక అత్తయ్య మావయ్య వాళ్ళు ఉన్నారు, మళ్ళీ ఇంకా ఏమైనా ఇబ్బంది అవుతుంది ఏమో పాపతోనని నేను ముందు కూర్చుంటా. ముందు కూర్చుంటే ఎలా ఉంటుంది అంటే కొంచెం సేఫ్గా ఫీల్ అవుతూ ఉంటాం కదా, అంటే కంఫర్ట్గా ఉంటుంది. ఆ కంఫర్ట్ కాస్త ఈరోజు దెబ్బేసింది అనమాట. ఎప్పటి నుంచి నేను ముందు కూర్చొని కారులో అని చెప్పి ఏడ్చా ఇప్పటి వరకు కూడా నాకు అసలు ఎందుకో బాధగా ఉంది లోపలంతా, అంటే అసలుకి ఎంత ప్రమాదం తప్పింది, ఎంత ఇదైపోయింది అని. అసలు అమ్మో ఇంకేమన్నా జరుగుంటే ఎలా ఉండదు ఆ ఊహ కూడా నాకు అసలుకి ఇంకా ఇక నేను తట్టుకోలేకపోతున్నా ఆ ఊహను కూడా. సో thank you Jesus, ఈరోజు మమ్మల్ని సేవ్ చేసింది ఖచ్చితంగా దేవుడే అనమాట. అంటారు కదా ఇప్పుడు ఏమంటారు, ఏది జరిగినా దేవుడే అన్నట్టు. సరే కొన్ని దేవుడు చేసిన కొన్ని మనం చేసుకున్న మా తప్పు ఉంది, మేము తప్పు చేసినందుకైనా అంటే సీట్ బెల్ట్ వేసుకోకుండా ఆ కుక్కని కాపాడినట్టుంది, ప్లస్ దేవుడు మమ్మల్ని సేవ్ చేశాడు. ఈ బాధలో ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావట్లేదు అసలు. వచ్చినా కానీ అసలుకి నాకు ఆలోచన మొత్తం అటే ఉంది. ఇక నేను మా ఆయనకి చెప్తున్నా, వద్దు డ్రైవింగ్ అసలు వద్దు, నువ్వు సెల్ఫ్ క్లబ్ సెల్ఫ్కే పంపించు, నువ్వు వెళ్ళొద్దు అని అంటే మా ఆయన ఈ ఏం చూసినా ఇంకా చాలా చూసినా ఇలాంటివి అని అంటుండు. సరే ఆయన ఎక్స్పీరియన్స్ అలా ఉందిలే కానీ నాకు బాధ అనిపించింది అనమాట. భయం, బాధ, భయం అసలు ఏంది ఇలా అయిపోయింది ఏంది అని మా అమ్మ వాళ్ళకి చెప్తే మా అమ్మ మా అక్క ఏం భయపడుతున్నారు అసలు ఇట్లా సంగతి అంటే, వామ్మో ఎలా ఉంది ఇప్పుడు తల్లి అన్నిష్కల పర్లేదమ్మా బాగానే ఉందని నేను ఫేస్ చేయడం మరీ అద్దం పలిగేంత అది అసలు చూపిస్తా, అది కూడా షార్ట్లో కాదు లాంగ్ వీడియోస్లోనే చూపిస్తా, చూసేయండి. యాక్చువల్గా ఇందులోనే తీయాలే కానీ ఇప్పుడు బయటికి వెళ్ళి తీసేంత లేదు. ఓకే మీకోసమైనా తీసి చూపిస్తా. ఇప్పుడు ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు అవుతుంది. నాకు అసలు నిద్ర రావట్లేదు, ఇంతవరకు తినలేదు, అసలుకి అంతలా అయిపోతుంది. పదకొండు అవుతుంది కదా చూడండి, పదకొండు అవుతుంది ఖచ్చితంగా
మా అన్నయ్య వస్తే లేచిపోవాలి అక్కడి నుంచి.
అలా అనమాట. సో ఫ్రెండ్స్ రేపు చూపిస్తాలేండి, ఓకేనా. అంటే మా ఆయన ఒకటి ఫీల్ అవుతుండ అనమాట, ఏంటంటే కొంచెంమంది కారు మంచిగా ఉంటే సెంటిమెంట్గా ఫీల్ అవుతారు, మళ్ళీ ఇట్లా ఇలా అద్దం పలుగుంటే మళ్ళీ ఈరోజు నైట్ కిరాయి ఉంది, యాక్చువల్గా హైదరాబాద్ ఉంది, అయినా సరే మరి సెల్ఫ్ తీసుకెళ్తారో వాళ్ళు చూసి ఏమంటారో ఏమోనని.
నీలాంటి యువకులకి మాలాంటి ఫ్యామిలీస్ కదా. ఇంతకీ ఏం చేస్తుంటావు? ఎకరా నీళ్ళ బ్రోకర్ టైప్.
సరే సెల్ఫ్ వాళ్ళు నచ్చితేనే తీసుకుపోమను, లేకపోతే వదిలేసే అసలుకి చేయించాకనే ఇచ్చేద్దాం, లేదు అలాగే తీసుకెళ్తాం ఏం కాదనుకుంటే అలాగైనా ఇచ్చేయంటే, లేదు కంపల్సరీ చేపియాలి, ఇన్సూరెన్స్ ఉంది దానికి. సరే ఇన్సూరెన్స్ పోగా ఎంత అమౌంట్ పడిద్దో అంత మనం ఇచ్చి చేయించుకుందాం, ఎట్లయినా మనం కిరాయిలో తిప్పుకునేదిగా మన ఇంట్లోదంటే సరే ఏమో అనుకోవచ్చు కానీ అని అనుకున్నాం. ఇక అదే ఆలోచిస్తున్నప్పుడు బంపర్ కూడా కొంచెం అంతా ఏమంటారు నెంబర్ ప్లేట్ కొంచెం వంకరపోయిందనమాట, అంత అంత ఫోర్స్లో వచ్చి తగిలింది అట్లా. అంటే అది అసలు ఆగినట్టు ఆగిండి ట్రిక్ వచ్చింది అసలు. ఈరోజు మా పాప పట్టి పోయిందని అదొక టెన్షను, ఇది అది అసలు అంతా చికాకు ఉంది అసలు ఈరోజు. ఏమోలే డే బై డే ఇంతే ఉంటుంది, ఇంకా పర్లేదు. ఇంకా నాలో నేను సర్ది చెప్పుకున్నా, మా ఆయన వచ్చిన కాడి నుంచి నాకు సర్ది చెప్తుండు, నాకు అసలు ఎలా ఉందంటే అలా ఉందన్నమాట. చెప్తూనే ఉండు, ఏ ఏం కాదు ఏం కాదు అంటున్నా సరే నాకు అసలు మైండ్ డైవర్ట్ కావట్లేదు. ఎందుకంటే నా చేతులారా నేను ఇట్లా అయిపోయింది అసలు, పలిగిపోవడం ఏంది, అద్దం పలిగిపోవడం ఏంది అసలు. కానీ front. Oh friends bye bye.